నా పేరు సుప్రియ, మా నాన్నగారి పేరు దేవయ్య. హన్మకొండలో అన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మాకు ఈ హాస్పిటల్ పేరు సజెస్ట్ చేశారు, ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అని, the best hospital అనేసి. హైదరాబాద్ వెళ్ళకుండా ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చాక మా నాన్నగారికి క్యాన్సర్ సివియర్ కండిషను, అయినా వీళ్ళు కేర్ తీసుకొని మా నాన్నగారిని సేవ్ చేశారు. ప్రతి ఒక్కరు మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఇక్కడ ఈ హాస్పిటల్ సర్వీస్ బాగుంది. సామాన్య ప్రజలు హైదరాబాద్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి క్యూర్ అయ్యే అంత ఫెసిలిటీ ఇక్కడ ఉంది. అన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఈ హాస్పిటల్లో ఉన్నాయి. One of the best hospital. Avinash doctor గారు మాకు చేసిన డాక్టరు. సో ఆ డాక్టర్కి స్పెషల్గా మేము thanks చెప్తున్నాం. ప్రతి ఒక్కరి రిసీవింగ్ బాగుంది, అంతా బాగుంది ఇక్కడ. కాబట్టి అందరూ హైదరాబాద్ అంత దూరం వెళ్ళకుండా ఇక్కడికి వస్తే తొందరగా క్యూర్ అవుతుంది.
నా పేరు దేవయ్య. నేను హనంకొండ హాస్పిటల్కు పోయినా. దాంట్లో నాకు కొద్దిగా క్యాన్సర్ ఉంది అని చెప్పిండు. అందులో హెర్నియా గురించి బాగా ఎక్స్పెక్ట్ చేసిండు. అందులో ఆ డాక్టర్ అన్నాడు అంటే ప్రతిమ హాస్పిటల్కి పోండి, మంచిగా క్యూర్ అవుతారు మీరు, హాస్పిటల్లో డాక్టర్స్ కూడా బాగుంటారు, ఇక్కడ సర్వీస్ కూడా బాగుంటుంది అని చెప్తే మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినందుకు నాకు ఆపరేషన్ బాగా జరిగింది, సర్వీస్ బాగా చేశారు. అవినాష్ డాక్టర్ కానీ రాహుల్ నారాయణ డాక్టర్ కానీ మంచి సర్వీస్ చేశారు. కాబట్టి అవినాష్ డాక్టర్ గారికి, రాహుల్ నారాయణ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా ఈ హాస్పిటల్కి వస్తే మంచి బాగుపడతారని ఆశిస్తున్నాను.